రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా payyavulakeshav బాధ్యతలు చేపట్టనున్నారు. మరి గత 5 ఏళ్లుగా రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రాన్ని ఏ విధంగా ఆయన ప్రగతి పథంలో నడిపించాలనుకుంటున్నారు, ఏంటి అన్నది ఆయన మాటలోనే అడిగి తెలుసుకుందాం. సార్, నెల ముగిస్తే చాలు జీతాలు కూడా, ఉద్యోగులకు జీతాలు కూడా సరైన ఇవ్వలేని పరిస్థితి, అలాగే అప్పు ఎక్కడ దొరుకుతుందా అని ఎదురు చూసే పరిస్థితులు, నిత్యం ఢిల్లీ వెళ్ళి అప్పు కోసం వారిని అడిగే పరిస్థితులు, వీటన్నిటికీ భిన్నంగా మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ఏంటి?
రాష్ట్రం ఇవాళ ఏ పరిస్థితుల్లో ఉంది అనేటువంటిది ఇంకా ఖజానా పుస్తకాలు ఓపెన్ చేస్తే తప్ప అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు. అసలు రాష్ట్రం ఇవాళకి ఈ రోజుకి ఇంకా 6,000 కోట్ల వరకు ఎంప్లాయీస్కి శాలరీస్ చెల్లించడానికి ఆల్మోస్ట్ మనం 15th సగం మధ్యలోకి వచ్చాం. జస్ట్ ఇవాళ ఎంక్వైరీ చేస్తే ఇంకా 6,000 కోట్ల రూపాయలు ఎంప్లాయీస్కి జీతాలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో వీళ్ళు తెచ్చిన అప్పులెన్ని, కార్పొరేషన్ల మీద తెచ్చినవన్నీ, డైవర్షన్ చేసినవన్నీ, అసలు ఏం జరిగింది అనేటువంటిది చాలా డీటెయిల్డ్గా వెళ్తాం మేము. చంద్రబాబు నాయుడు గారు కూడా దాని మీద స్పష్టమైన ఆదేశాలు ఇవ్వబోతున్నారు. ఇనిషియల్గా కొంత డిస్కషన్ చేశారు. సో రాష్ట్ర పరిస్థితిని ప్రజల ముందు ఉంచేటువంటి ప్రయత్నాన్ని చేస్తాం. ముందు మేము సమీకరించుకున్న తర్వాత లోతుపాతులన్నింటినీ స్టడీ చేసి డీటెయిల్డ్గా పిక్చర్ రాష్ట్ర ప్రజల ముందు పెట్టి అక్కడి నుంచి మా పయనం మొదలవుతుంది. ఈ రాష్ట్ర ప్రజానీకం ఇచ్చినటువంటి తీర్పు వ్యక్తిగతంగా payyavulakeshav కాదు, లేకపోతే ఏ ఒక్కరికో కాదు, చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి నమ్మకాన్ని, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిన పెట్టాలి అని తెలుగుదేశం పార్టీని గెలిపించారు. రాష్ట్రాన్ని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిన పెట్టేటువంటి దిశగానే మా ప్రయత్నాలు 100% ఉంటాయి. అయితే ఎక్కువ శ్రమ పడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి, దానికి సిద్ధపడుతున్నాం. వ్యక్తిగతంగా శ్రమైన ఈ రాష్ట్రానికి న్యాయం జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది అనేటువంటిది ఖచ్చితంగా వ్యక్తిగతంగా ఇనిషియల్గా ఈరోజు మార్నింగే వచ్చిన తర్వాత డిపార్ట్మెంట్ తెలుసుకున్నటువంటి విషయాలు ఇవి. రాష్ట్రంగా నిజంగా ఇప్పటికి ఎంత అప్పు ఉంది అనేటువంటిది యాక్చువల్ ఫిగర్స్ ఇంతవరకు ఎక్కడా కూడా లేవు. Because ఇది ఒకరిద్దరు ఆఫీసర్స్ చేతుల్లోనే పెట్టుకుని నడుపుతున్నారు. సో అవన్నింటినీ కూడా ఫస్ట్ ట్రాన్స్పరెంట్గా బయటికి తీసుకొచ్చి ప్రజల ముందుగా ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర శాసనసభకే విషయాన్ని దాచినటువంటిది మన కళ్ళ ముందు చూసాం. ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి అప్పులు ఇవ్వాలో వాటినన్నింటిని కూడా శాసనసభకు కూడా ఇవ్వకుండా పెట్టారు. నేను ప్రెజర్ చేసిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్వాల్వ్ అయిన తర్వాత ఆ తర్వాత వాల్యూమ్ 3లో దాన్ని ప్రింట్ చేసి శాసనసభకి ఇచ్చారు. సో ఇట్లాంటివి ఎన్ని ఉన్నాయనేటువంటిది డెప్త్కి వెళ్తే కూడా తప్పదు. ఇక ట్యాక్సులు పెంచకుండా సామాన్యుడి మీద భారం పడకుండా ప్రభుత్వాన్ని నడపడమే చంద్రబాబు నాయుడు గారు ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. సో దానికి చేయాల్సింది ఏంటి? ఎకానమీని ఇంప్రూవ్ చేయాలి. ఎకానమీని ఇంప్రూవ్ చేస్తే ఫైనాన్సెస్ పెరుగుతాయి. సో ఎకానమీని ఇంప్రూవ్ చేయాలి అని అంటే రకరకాల రూపాల్లో రావాలి, పెట్టుబడులు రావాలి, ఇంకో రూపంలో రావాలి. ఇవన్నింటికి బ్రాండ్ చంద్రబాబు అనేటువంటిది మాకు ఉపయోగపడుతుంది. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి విశ్వాసం, ఆయన ఎక్స్పీరియన్స్, ఇవన్నింటినీ ఉపయోగించుకుని ఇవాళ ఆ ఎకానమీని ఇంప్రూవ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎప్పుడైతే ఎకానమీ ఇంప్రూవ్ అవుతుందో ఆటోమేటిక్గా మన ఈ ఫైనాన్షియల్ కేపబిలిటీ కూడా మనకు పెరుగుతుంది. ఆ రకంగా సామాన్యుడి మీద భారం పడకుండా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తాం. డీటెయిల్స్ తొందరలోనే మేము ముందు పెడతాం. ఇప్పటికి ఇంకా 4-5 గంటలైంది శాఖకు సంబంధించినటువంటిది వచ్చి. నేను కూడా అసలు డెప్త్ లేకపోతే తప్ప పూర్తి వివరాలు చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఇనిషియల్ రియాక్షన్స్ అయితే ఈ రాష్ట్ర ప్రజానీకం మాకు ఇచ్చినటువంటి తీర్పు రాష్ట్రాన్ని గాడిలో పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ లక్ష్యం దిశగానే చంద్రబాబు నాయుడు గారి టీం ఏదైతే ఎంపిక చేశాడో ఈ టీంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా ఆ దిశగానే ప్రయత్నం చేస్తాం. 100% నేను ఆ రోజు లేవనెత్తినటువంటి అంశాలు సామాన్యమైనటువంటి విషయాలు కాదు. దేశంలోనే ఒక మీకు సింపుల్ వర్డ్స్లో చెప్పాలి అని అంటే రాష్ట్ర ప్రభుత్వాల ఖర్చుల మీద ఆడిట్ చేసేటువంటి కాగ్ సంస్థ ఏదైతే ఉందో, భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవన్నీ సర్టిఫికెట్ ఏ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది? వాళ్ళ పుస్తకాలను అకౌంట్ చేసి ప్రతి సంవత్సరం మేము ఆడిట్ చేసాం, ఇదిగో ఇందులో తప్పులు ఇవి, ఒప్పులు ఇవి అని ట్రాన్స్పరెంట్గా చెప్పేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి క్వాలిటేటివ్ రిపోర్ట్ అని ఇచ్చారు. అంటే మాకు చూపించిన అకౌంట్స్ మేరకు ఇంత మేరకే మేము సర్టిఫైడ్ చేస్తున్నాం, ఇంకా చూపించనివి చాలా ఉన్నాయి, ఇదిగో ఇవన్నిటి విషయాలు మాకు సంబంధం లేదు, తెలియదు. అంటే కాగు కూడా చూపకుండా దాచినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. సో డెఫినెట్లీ అవన్నింటినీ కూడా వెలుగులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎక్కడా కూడా దాపరికం ఉండదు. ఏంటి నేను ఇచ్చినటువంటి రూపాయి ఎక్కడికి వెళ్ళింది అనేటువంటి తెలుసుకునేటువంటి దిశగానే మా ప్రయత్నాన్ని ప్రజలకు కల్పిస్తాం. సో తొందరలోనే మీ ముందుకు పూర్తి డీటెయిల్స్ వస్తాం. అవన్నింటినీ చంద్రబాబు నాయుడు గారు చాలా ఫోకస్డ్గా వెళ్తున్నారు, చాలా స్పీడ్గా పరుగులు పెట్టించే దిశగానే ఆయన ప్రయత్నం మొదలు పెడుతున్నాడు. ఇంకా ఇది ఇనిషియల్ 2-3 డేస్ కాబట్టి definitely will come out with the details shortly. దీన్ని అర్థం చేసుకోవాలంటే ఎకానమీ వేరు, ఫైనాన్సెస్ వేరు. ఇవాళ ఉన్నది ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది, ఎకనామిక్ క్రైసిస్ ఉంది. ఎకనామిక్ క్రైసిస్ ఎందుకు వచ్చింది? రాష్ట్రంలో పనిచేసేటువంటి వాతావరణం లేదు, పరిశ్రమలు వచ్చేటువంటి పరిస్థితి లేదు, పెట్టుబడులు వచ్చేటువంటి పరిస్థితి లేదు, ఎకనామిక్ యాక్టివిటీ జరగట్లేదు. దాన్ని చంపేశారు జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని చంపేశారు. దీన్ని పెంచడం ద్వారా ఈ ఎక్స్పెండిచర్ ఎకానమీని పెంచడం ద్వారా ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇంప్రూవ్ చేసి సామాన్యుడి మీద భారం పడకుండా, సో వ్యాపార రంగాన్ని, ఈ వృత్తి రంగాలని, లేకపోతే సర్వీస్ సెక్టర్ అంటాం మనం, అగ్రికల్చర్ ప్రైమరీ కన్సర్న్ ఏంది అగ్రికల్చర్ సెక్టర్, ఇవన్నింటిలోనూ ఎప్పుడైతే ఉత్పత్తిని పెంచుతామో, ఉత్పాదకతను పెంచుతామో అవన్నీ కూడా ఎకానమీకి యాడ్ అవుతాయి. సో డెఫినెట్లీ ఒక ప్లానింగ్తోనే వెళ్తాం. సామాన్యుడి మీద భారం తగ్గించే దిశగానే మా ప్రయత్నాలు ఉంటాయి ఎక్కడా కూడా. ఎందుకనంటే భారం ఉంది అని మేము భావిస్తున్నాం. సామాన్యుడు భారంతో భరించలేకనే ఈరోజు నష్టపోతున్నారు. సో వాళ్ళని భారం పెంచేటువంటి ప్రయత్నం దిశగా మా ఆలోచనలు ఉండవు. మా లక్ష్యం చంద్రబాబు నాయుడు గారిది ఒకటే చెప్పదలుచుకున్నాను నేను, ఆయన వ్యవహార శైలి ఎట్లుంటుంది అనేది. 1994-95లో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇదే దశ వచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో కూడా వాళ్ళకి ప్రతిపక్ష హోదా లేకుండా 23 సీట్లకు పరిమితమయ్యారు. కానీ ఏ రోజు కూడా శాసనసభను ఆయన నిర్లక్ష్యం చేయాల. ఇన్ఫ్యాక్ట్ మామూలుగా జరిగేదానికన్నా కూడా ఎక్కువ గంటలు ఆయన శాసనసభను జరిపి ప్రజలకు జవాబుదారీగా ఉండే ప్రయత్నం చేశాడు. నాకు తెలిసి 12 గంటల వరకు శాసనసభ జరిగిన రోజులు ఒక 10-15 ఉండేటువంటివి. నెల రోజులు 50 రోజుల స్పాన్లో 10-15 రోజులు రాత్రి 11-12 గంటల వరకు కూడా శాసనసభలు జరిపేటువంటి ప్రయత్నం, 2 వరకు కూడా. ప్రతిపక్షం లేదు కదా అని మేము ఎప్పుడూ కూడా ఆ రోజు నిర్లక్ష్యం చేయలేదు. ఇవాళ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు జవాబుదారీగా ఉండేటువంటి ప్రభుత్వాన్నే నడుపుతారు. ఆ ప్రజలకు జవాబుదారీ ఎక్కడొస్తుంది? శాసనసభ ద్వారా ప్రజలకు జవాబుదారీగా ఉంటుంది. శాసనసభ ద్వారా ప్రజలకు వాస్తవాల్ని తెలియజేసే దిశగానే ఉంటుంది. పడిపోయినటువంటి విలువలను, పతనమైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థను తిరిగి నిలబెట్టేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారి పాలనలో మీరు స్పష్టంగా చూడగలుగుతారు. Thank you very much.